నమస్తే, welcome to RTV. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఎవరి వ్యూహాలేంటి, ఎవరి ప్రతి వ్యూహాలేంటి, ఏ పార్టీ ఎవరిని బరిలోకి దించుతోంది, అక్కడ సామాజిక సమీకరణాలేంటి, ఇవన్నీ కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది rtv. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో అందరికన్నా ముందుగా, అందరికన్నా వేగంగా, అందరికన్నా ఖచ్చితత్వంతో ఎవరిని ఏ పార్టీ బరిలోకి దించబోతోంది, అక్కడ ఎటువంటి ఈక్వేషన్స్ని ఫాలో అవుతుంది, ఇవన్నీ కూడా అందరికన్నా ముందుగా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఎవరి వ్యూహాలేంటి, ఎవరి ప్రతి వ్యూహాలేంటి, ఏ పార్టీ ఎవరిని బరిలోకి దించింది, ఎందుకు, ఇవన్నీ కూడా అందించే ప్రయత్నం చేస్తుంది rtv. ఎస్, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం హిందూపూర్. అవును, హిందూపూర్కి సంబంధించి హిందూపురంకి సంబంధించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ టీడీపీ బరిలోకి దించింది నందమూరి బాలకృష్ణను, అలాగే వైసీపీ బరిలోకి దించింది టిఎన్ దీపక్ను. రెండు ప్రొఫైల్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ప్రొఫైల్స్. ఎందుకు, ఏంటి, అలాగే వీళ్ళకు సంబంధించి ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. ముందుగా టీడీపీ నుంచి nandamuri balakrishna ప్రొఫైల్. ఎస్, నందమూరి కుటుంబ వారసత్వం. ఇక్కడ నందమూరి కుటుంబ సభ్యులు ఆరు సార్లు గెలిచారు. అలాగే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా రెండు సార్లు గెలిచారు బాలకృష్ణ. ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ అనే చెప్పుకోవాలి. హ్యాట్రిక్ విజయం కోసం ఆయన పావులు కదుపుతున్న పరిస్థితి. వైసీపీ బరిలోకి దించింది టిఎన్ దీపికను. ఒకసారి ప్రొఫైల్ చూసే ప్రయత్నం చేద్దాం. బీసీ కురుబ సామాజిక వర్గానికి చెందిన నేత tn deepika తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు tn deepika. భర్త వేణురెడ్డిది హిందూపూర్ మండలంలోని బుడ్డంపల్లి. చాలా ఇంట్రెస్టింగ్ ప్రొఫైల్ కింద చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ హ్యాట్రిక్ కోసం అక్కడ బాలకృష్ణ బాలకృష్ణ బరిలోకి దించితే తెలుగుదేశం పార్టీ, వైసీపీ బరిలోకి దించింది టిఎన్ దీపికను. సో చాలా ఇంట్రెస్టింగ్, ఎందుకు అనేది ముందు ముందు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి హిందూపూర్ నియోజకవర్గానికి సంబంధించి షార్ట్ ప్రొఫైల్ చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, హిందూపూర్ లోక్సభ స్థానంలో భాగం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు ఇక్కడ టీడీపీ ఓటమే లేదని చెప్పుకోవాలి. ఇక్కడ హిందూపురం, చిలమత్తూరు, లేపాక్షి మండలాలు ఈ అసెంబ్లీ పరిధిలోకి వస్తాయి. సో దాంతోపాటు ఈ నియోజకవర్గంలో మైనారిటీ ఓట్లు అత్యంత కీలకం. బోయా, కురుబ, ఎస్సీ సామాజిక వర్గాల ఓట్లు కూడా కీలకమనే చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో చాలా ఇంట్రెస్టింగ్గా ఇక్కడ పోటీ ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఒకసారి ఇక్కడ టోటల్గా ఇక్కడ ఇక్కడ ఓటర్లు ఎంతమంది డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, నియోజకవర్గం ఓటర్ల వివరాలు ఒకసారి చూస్తే కనుక ఉమ్మడి అనంతపురం జిల్లా హిందూపురంకి సంబంధించి మాట్లాడుకుంటే ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల అరవై మూడు. ఇందులో పురుషులు ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు, మహిళలు ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి. సో ఇది ఓటర్ల వివరాలకు సంబంధించి షార్ట్ ప్రొఫైల్. ఒక్కసారి ఇక్కడ హిందూపురం నియోజకవర్గంలో ఎవరి వ్యూహాలేంటి, ఎవరి ప్రతి వ్యూహాలేంటి, ముఖ్యంగా హ్యాట్రిక్ కోసం ఇక్కడ బాలకృష్ణ ప్రయత్నాలు చేస్తూ ఉంటే టీఎన్ దీపికతో చెక్ పెట్టించాలని చెప్పి వైసీపీ ఇక్కడ అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటోంది. ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్గా అక్కడ టీడీపీ గెలుస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఏంటి ఈసారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ముఖ్యంగా అక్కడ ఇన్ఛార్జ్ను కాదని చెప్పి దీపికను రంగంలోకి దించడం వెనకాల వైసీపీ వ్యూహం ఏంటి, టీడీపీకి సంబంధించి ఈసారి ఎటువంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళబోతోంది తెలుసుకుందాం. మా ప్రతినిధి నాయుడు అప్డేట్స్ అందించబోతున్నారు. నాయుడు, చాలా ఇంట్రెస్టింగ్ ఇక్కడ పోటీ ఉందనే చెప్పుకోవాలి తెలుగుదేశం పార్టీకి అలాగే వైసీపీకి సంబంధించి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ nandamuri balakrishna బరిలోకి దించింది, ఆల్రెడీ రెండు సార్లు ఆయన గెలిచారు అక్కడ. దీపికను బరిలోకి దించింది వైసీపీ, మొదటిసారి అసెంబ్లీ ఎన్నికల బరిలో ఉన్న పరిస్థితి ఏంటి, రెండు పార్టీలకు సంబంధించి వ్యూహాలేంటి?
Thank you Sachin. మొత్తం మీద అయితే మాత్రం ఉమ్మడి అనంతపురం జిల్లాలో హిందూపురానికి ప్రత్యేక స్థానం ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ nandamuri balakrishna మూడోసారి పోటీ చేస్తున్నటువంటి విషయం, అందులో గతం నుంచి కూడా నందమూరి కుటుంబం ఇక్కడ ఎన్టీ రామారావు గారు కావచ్చు, హరికృష్ణ కావచ్చు, ఇప్పుడు nandamuri balakrishna పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇది హాట్ టాపిక్ అని చెప్పవచ్చు. అందులో ముఖ్యంగా గతంలో నుంచి వైసీపీ చెప్తున్నటువంటి ఒకే ఒక మాట, మేము నందమూరి ఫ్యామిలీని కూడా కొట్టబోతున్నాము, హిందూపురం ఏదైతే ఉందో తెలుగుదేశం కంచుకోట అని చెప్పుకునేటువంటి తెలుగుదేశం నాయకులకు ఖచ్చితంగా బుద్ధి చెప్పబోతున్నాం, nandamuri vs deepika ycp అనేది ఇక్కడ పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు దాదాపు రెండు లక్షల నలభై నలభై ఆరు వేల ఓటర్లు కలిగిన ఈ నియోజకవర్గం ముఖ్యంగా ముస్లిమ్స్ ఎక్కువగా ప్రభావితం చేస్తారు. ఆ తర్వాత బీసీ సామాజిక కురుబ, బోయ, ఎస్సీలు కావచ్చు, ఈ ఈ రకంగా ఉన్నటువంటి ఈ సెగ్మెంట్లో రానున్న ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే nandamuri balakrishna తెలుగుదేశం వర్గాలు అయితే మాత్రం nandamuri balakrishna హ్యాట్రిక్ కొట్టబోతున్నాడని ఘంటాపదంగా చెప్తున్నటువంటి నేపథ్యం, అందులో బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అప్పుడప్పుడు పర్యటిస్తూ ఇక్కడ అనేక మందితో కలి కలి కలిసిమెలిసి తిరుగుతున్నటువంటి పరిస్థితి, అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొ పాల్గొంటున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎలా చెక్ పెట్టబోతున్నారు వైసీపీ నాయకులు? ముఖ్యంగా ఏదైతే ఉందో దీపిక దీపిక ఇక్కడ కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం, మాట్లాడలేకపోవడం, ఇవన్నీ కూడా కొంచెం మైనస్గా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మీడియా సమావేశాల్లో కూడా పొడి పొడిగా మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా కొంచెం మైనస్ అయ్యే పరిస్థితి అని వైసీపీలోనే వర్గాలు కొన్ని వర్గాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి బాలకృష్ణని ఢీకొట్టాలి అంటే పైనుంచి ప్రత్యేకంగా వ్యూహం అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసన్నల్లో మొత్తం హిందూపురం పార్లమెంట్ పార్లమెంటే కాకుండా నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున ఖచ్చితంగా దీన్ని కొట్టాలి అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యూహాలు కదుపుతున్నట్టుగా గతం నుంచి చర్చ జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎంత ఎవరు సక్సెస్ అవుతారు, అటు వైసీపీనా ఇటు నందమూరి కుటుంబం? నందమూరి కంటే టీడీపీ కన్నా నందమూరి బాలకృష్ణని మొత్తం ఖచ్చితంగా ఇక్కడ ఓడించాలని కంకణం కట్టుకున్నటువంటి వైసీపీ ఎంత మేరకు సఫలీకృతం అవుతుంది అనేది వేచి చూడాల్సి.
Right Naidu, thanks for the update. So మొత్తంగా అయితే మాత్రం హిందూపురం నియోజకవర్గానికి సంబంధించి మాత్రం ఒక ఉత్కంఠ పోరు కొనసాగుతుందా అంటే కనుక అవుననే మాట వినిపిస్తుంది. సో అది మొత్తంగా అయితే మాత్రం టీడీపీ ఈసారి nandamuri balakrishna బరిలోకి దించింది, హ్యాట్రిక్ విజయం సాధించాలని చెప్పి అక్కడ టీడీపీ వ్యూహాలతో ముందుకు వెళ్తూ ఉంటే కనుక ఎలాగైనా టీడీపీ విజయాలకి చెక్ పెట్టాలంటూ కూడా వైసీపీ దీపికను అక్కడ బరిలోకి దించిన పరిస్థితి. సో ఏం జరగబోతోంది హిందూపురం అనేది జూన్ నాలుగున చూద్దాం.